సార్, ఈరోజు గిరి ప్రదర్శన సందర్భంగా సింహాచలం దగ్గర నుంచి ఇలాగ ముప్పై మూడు కిలోమీటర్లు ముప్పై నాలుగు కిలోమీటర్లు భక్తులు చాలామంది నడుస్తున్నారు. అందులో చాలామంది కొంతమంది కుర్రలు నడవచ్చు, ఈ వయసు అయిన వాళ్ళు, మధ్య వయసు వాళ్ళు, వీళ్ళందరూ కూడా పాదాల నొప్పులని, పిక్కల నొప్పులని, కాళ్ళ నొప్పులని, నడు నొప్పని చాలా సఫర్ అవుతుంటారు. సో వచ్చిన వాళ్ళకి మీరు పాదసేవ అనేది చాలా గొప్ప విషయం. ఈ పాద పాదసేవలో మీకు ఆలోచన ఎలా వచ్చింది, ఎలా ముందుకు వెళ్తున్నారు, ఇక్కడ మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ పేరు ఒకసారి చెప్పండి సార్.
నా పేరు తిరుపతిరావు అండి. మాది Vaibhav Venkateswara battery sales and service, Kancharapalem Urvashi జంక్షన్లో ఉంటాం మేము. మాకు మా ఫ్రెండ్సు, మా కమ్యూనిటీ కంచరపాలెం నాయి బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలోన ఈరోజు గిరి ప్రదర్శన సందర్భంగా ఈ యొక్క పాదసేవ కార్యక్రమాన్ని నిర్వహించాలని మేము నిర్ణయించుకొని ఈ యొక్క మహత్తరమైన కార్యక్రమానికి నా సహోదరులు, నా కుల సంఘ సభ్యులు అందరూ కూడా వచ్చి చేదోడు ఓదోడుగా నిలబడి ఈ యొక్క కార్యక్రమాన్ని వందల మందికి, వేల మందికి ఇప్పటికి మనలో పాదసేవ కార్యక్రమం చేయడం జరిగింది. దీనికి నేను చాలా సంతోషిస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడాను వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసి ఇక్కడ నుంచి ఇంకో ఫిఫ్టీన్ కిలోమీటర్ ఉంటుంది, హ్యాపీగా నడిచి వెళ్ళిపోతామని మాకు మాకు దీవించి మరీ వెళ్తున్నారు. దానికి చాలా సంతోషిస్తున్నాం మేము. కృతజ్ఞతలండి. ఆ సింహాద్రప్పన్న ఆశీస్సులు అందరి మీద ఎల్లవేళలు ఉండాలని, అందులో మా కుటుంబ సభ్యులు, మా కమ్యూనిటీ సభ్యులు అందరం కూడా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సార్, మీరు అంటే ఈ నాయక్ బ్రాహ్మణ సేవా సంఘం కులస్తుల తరపు నుంచి పాదసేవ చేస్తున్నారు, మీరు చేసే వ్యాపారం?
నేను చేసే వ్యాపారము Vaibhav Venkateswara battery sales and service అని. మా దగ్గర అన్ని రకముల బ్యాటరీసు, ఇన్వర్టర్సు, సోలార్ సిస్టమ్స్ అన్ని వర్క్స్ మేము చేస్తామండి.
సార్ మీ
On grid solar, off grid solars అన్నీ కూడా మేము వర్కులు నిర్వర్తిస్తామండి. మన దగ్గర అన్ని మోడల్ కార్లకి, బైక్స్కి, లారీలకి అన్ని బ్యాటరీలు మన దగ్గర దొరుకుతుందండి. మనది కంచరపాలెం ఊర్వశి దగ్గర మన షాపు.
ధన్యవాదములు సార్.
మీరు ఆన్లైన్ ఏమైనా ఉందా? ఆన్లైన్ అంటే మీరు ఇంటికి వెళ్ళి సర్వీస్ చేస్తారా? బ్యాటరీస్ ఏమైనా బ్యాటరీస్ మార్చాలన్నా లేకపోతే ఛార్జింగ్ పెట్టాలన్నా ఇలాంటి ఇంటికి వెళ్ళి మీరు సర్వీస్ చేస్తారా?
ఖచ్చితంగా అండి, మన సర్వీస్ అన్నీ ఆన్లైన్లోన మనది మంచి రేటింగ్ ఉంది, ఆన్లైన్ సర్వీసెస్ ఉన్నాయి మనకి. కస్టమరు మేము ఎక్కువ మాకు ఆన్లైన్లోనే మా రేటింగ్ చూసి చాలామంది లైక్ చేసి తీసుకుంటుంటారు. అంటే పిలిపిస్తారు మమ్మల్ని, సర్వీస్ చేయించుకుంటారు. ఇన్వర్టర్స్, బ్యాటరీస్ అన్నీ ఆన్లైన్లోనే మాకు బుక్ చేసుకుని మా దగ్గర నుంచి కాల్ చేసి మరీ తెప్పించుకుంటారండి. ఆ రకంగా మా సేల్స్ సర్వీస్ అంతాను ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్.
తర్వాత చాలా మందికి అడ్రస్ తెలియకపోవచ్చు. మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలంటే మీకు నెంబర్ అనేది ఉంటుంది, ఫోన్ నెంబరు. అది
ఖచ్చితంగా అండి. మా నెంబర్ వచ్చి nine six five two zero six nine one three four double seven eight zero three double one six one six nine six five two zero six nine one three four నా మెయిన్ నెంబర్ అండి.
ఇంకొకసారి చెప్పగలరా?
ఇంకో WhatsApp number double seven eight zero three double one six one six అండి.
ఈ నెంబర్ కాంటాక్ట్ చేస్తే ఇంటికి వెళ్ళి సర్వీస్ చేస్తారు.
ఖచ్చితంగానండి, ఖచ్చితంగా మీ యొక్క ఇన్వర్టర్స్, బ్యాటరీలు ఏ ప్రాబ్లం ఉన్నా మమ్మల్ని సంప్రదించండి. మేము ఖచ్చితంగాను మీ యొక్క ప్రాబ్లమ్స్ అన్ని రెక్టిఫై చేసి మీరు మా కస్టమర్లుగా మా కుటుంబ సభ్యులు అవ్వండి. చాలా ధన్యవాదములు.
పేరు అమ్మా, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు జయ అండి. నా పేరు జయ. మాది మసీద్ దగ్గర మా హౌస్ అండి. అసీస్ సాగర్ ఫ్లాట్ దగ్గర why Vaisakhi catering ఉంది కదండి, మాది అక్కడ.
మీరు ఇక్కడికి పాదసేవకి వచ్చారు కదా, మీ మీరు పాదసేవగా మీ స్వతంత్రగా వచ్చి పాదసేవలో పాల్గొన్నారు.
నేను స్వతంత్రంగానే వచ్చానండి. ఎందుకంటే ఇలా చెయ్యాలి, నాకు ఏదో రూపంలో కొంచెమన్నా పుణ్యం చెయ్యాలి వాళ్ళకి. మొత్తం అంతా చుట్టూ ముప్పై రెండు కిలోమీటర్లు తిరిగి వస్తున్నారు కదా, వాళ్ళు కొంచెమన్నా ఏదో సేవ చేసి కొంచెం పుణ్యం కట్టుకోవాలని అంతే అండి.
వచ్చిన వాళ్ళు మీరు సేవ చేస్తున్నప్పుడు వాళ్ళ మొక్కలు కలిగే ఆనందం మీకు ఎలాంటి?
చాలా బాగా ఆనందం కలిగిందండి వాళ్ళకి. ఏంటంటే అమ్మాయి చేయించుకోకూడదు కానీ నొప్పులు వస్తున్నాయి, చేయించుకుంటున్నాం, ఎంత బాగా చేస్తున్నారమ్మా, బాగుంది, మీరు అందరూ చల్లగా ఉండాలి, చల్లగా చూడాలి అంటున్నారండి అందరూ.
సో ఇలాంటి
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఈయన ఈ
ఆగండి ఆగండి.
కొద్ది కటింగ్.
ఈ పాదసేవ ఈయన తలపెట్టినందుకు ఈయనకి పుణ్యం కలగాలని దేవుణ్ణి కోరుకుంటున్నాం. శ్రీ వైభవ వెంకటేశ్వర బ్యాటరీస్ సేల్స్ సర్వీసెస్, కంచరపాలెం, విశాఖపట్నం, ఊర్వశి జంక్షన్. ఈయనది బాగా అభివృద్ధి చెందాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈయనకి అష్టైశ్వర్యాలు ఇవ్వాలని భగవంతుని సాయిబాబాని కోరుకుంటున్నానండి.
Thank you అండి, thank you.